ఎప్పుడు కూడా నా నాకు నేను ఎంపీగా ఉన్నప్పుడు అండి, మైనార్టీస్ విషయంలో, ముస్లిమ్స్, క్రైస్త క్రై క్రిస్టియన్స్ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, వారికి కావలసిన అవసరాలు ముందు వాళ్ళకి ఆ తీర్చిన తర్వాతే మీ నిధులు ఏమైనా ఇతరులకు ఖర్చు పెట్టమనేవాళ్ళు అండి.
హ్మ్. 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 ఓహ్!
అది స్వయంగా నాకు చెప్పారు, నాకు కాదు అందరు పార్లమెంట్ సభ్యులు చెప్పారు.
ఓకే.
ఆ రోజున బీజేపీతో అలయన్స్గా ఉన్నాం మనం.
ఉన్నాం. హ్మ్.
ఉన్నప్పుడు ఏం చెప్పారంటే, ముస్లిమ్స్కి చాలా అవసరాలు ఉన్నాయి, మీ నిధులు వాళ్ళకి వాళ్ళకి వీలు ఉన్న మీరు అన్ని ఖర్చు పెట్టండి.
హ్మ్. చేయండని. హ్మ్.
నేను నా కాన్స్టిట్యున్సీ కంకిపాడు నుంచి ఇటు జగ్గయ్యపేట వరకు, ఇటు తిరువూరు వరకు నా కాన్స్టిట్యున్సీ పార్లమెంట్ నాకు వచ్చిన నిధుల్లో ప్రతి సంవత్సరం ముందు వాళ్ళ దగ్గర ఉన్న రిక్వైర్ ముస్లిమ్స్ కానీ క్రైస్తవులు కానీ ఉన్న రిక్వైర్మెంట్స్ అన్నీ ఫిలప్ అయిన తర్వాతే మిగతాటికి ఇచ్చేవాడిని.
హ్మ్. అవును. హ్మ్. ఓకే. తీసుకొని హ్మ్. ఓకే.
గతంలో ఎవ్వరికి ఆలోచన రాని కార్యక్రమాలు Chandrababu గారు ఆ మాట చెప్పబట్టి వాళ్ళ అవసరాలను కూడా నేనే ఎత్తుక్కుని వాళ్ళని కలిసి దాని ప్రకారం ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు స్కూల్స్ ఉన్నాయండి, భారతదేశంలో ప్రభుత్వాలు స్కూల్స్ ఏర్పాటు చేయలేని స్థితిలో ఉన్నప్పుడు క్రైస్తవ సంస్థలు రూరల్ ఏరియాలో సిఎస్ఐ స్కూల్స్ అని, ఆర్సిఎం స్కూల్స్ అని చాలా స్కూల్స్ పెట్టారు.
చాలా. అవును. హ్మ్. హ్మ్. అవును. స్కూల్స్. అవును. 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 హ్మ్.
ఆ స్కూల్స్ గవర్నమెంట్ ఎయిడెడ్ టీచర్స్గా ఆ టీచర్స్ జీతాలు ఇచ్చి గవర్నమెంట్ సపోర్ట్ చేసేది, మిగతా అన్ని కూడా వాళ్ళు ఏర్పాటు చేసుకునేవాళ్ళు.
హ్మ్. సపోర్ట్ చేసింది. హ్మ్.
అలాంటి స్కూల్స్ రాను రాను పైన గూడు లేని స్కూల్స్ అయిపోయింది, చెట్టు కింద చెప్పే పరిస్థితి ఏర్పడింది.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే ఆ సంస్థల దగ్గర కూడా బిల్డింగ్లు కట్టే స్థితులు.
ని నిధులు లేకపోవటం. హ్మ్.
ఆ టైంలో నాకున్న అవకాశాన్ని ఉపయోగించి ప్రతి ఒక్క నా ఆ రోజున పార్ల Vijyawada పార్లమెంటరీ నియోజకవర్గంలో ఆ సిఎస్ఐ స్కూల్స్ ఎన్ని ఉండే అన్నిటికి కూడా బిల్డింగ్లు కట్టించడం నా నిధులు ఇవ్వటం జరిగింది.
హ్మ్. హ్మ్. ఓహ్! ఇచ్చారు.
అట్లాగే ఆర్సీఎం స్కూల్స్ కూడా.
ఓకే.
మరి వీటికి చూసుకుంటే షాదీఖానాలు, ముస్లిం షాదీఖానాలు కానీ, వాళ్ళు నిత్యం పూజ చేసే మసీదులు కానీ, లేకపోతే వాళ్ళు ఈద్గా ఈద్గా బిల్డింగులు కానీ, కళ్యాణ మండపాలు కానీ నన్ను అడిగిన వాళ్ళకి లేదనుకోండి ఇచ్చానండి.
హ్మ్. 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 ఇదిగా గాని. హ్మ్. హ్మ్.
ఆ రోజు వరకు మేము అడిగాము, మీరు ఇవ్వలేక, ఎవరన్నా తెలుసుకోలేక, లేదా నాకు వాళ్ళు కనపడక, వాళ్ళు అడగక అక్కడ అవ్వలేదేమో కానీ ప్రతి ఒక్క ఊరికి, ప్రతి ఒక్క ఊర్లోనూ ముస్లిమ్స్కి ఉంటుంది.
ఓకే. అన్నిటికంటే హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ప్రతి దానికి బరియల్ గ్రౌండ్కి ఫెన్సింగ్ అవనండి, గోడ అవనండి, లేకపోతే చిన్న చిన్న షాదీఖానాలు అవనండి, ప్రతి విలేజ్లో కూడా ఈ రోజు కూడా అవి ఫంక్షనింగ్లో ఉన్నాయంటే అది నారా Chandrababu నాయుడు గారి చిన్న సూచనే తప్ప మాకు ఆ రోజు నాకెంతండి వయసు, ఎంపీగా ఉన్నప్పుడు చాలా చిన్న వయసు, నాకు వచ్చిన ఆలోచన కాదు.
హ్మ్. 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 ఓకే. హ్మ్. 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 హ్మ్.
Chandrababu గారు అప్పుడు థర్టీ ఫైవ్ అండి, థర్టీ ఫైవ్.
థర్టీ ఫైవ్ ఫార్టీనా అప్పుడు? థర్టీ ఫైవ్. హ్మ్.